ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. Bhava Mantra ఛానల్లో ఈ రోజున మనం ఒక అద్భుతమైన తంత్రం గురించి తెలుసుకుందాం. మే నాలుగో తారీఖున పుష్యమి నక్షత్రము సప్తమి ఆదివారమైనది. ఆ రోజున ప్రతి ఒక్కరూ కూడా చేయదగిన వారు మీ ఊర్లో ఉండేటువంటి రావి చెట్టును వెతకండి. ఆ రావి చెట్టుకి ఊడలు వస్తూ ఉంటాయి పక్క నుంచి, దాన్ని గడ్డముగా పరిగణించబడతారు. ఆ ఊడలను కోసుకొని ఇంటికి తెచ్చుకోవాలి. అయితే దీనికి ఒక విధానం ఉంది. ఎవరైతే ఆ ఊడలు ఉన్న రావి చెట్టును కనిపెడతారో వారు అక్కడికి పసుపు, కుంకుమ, అగరవత్తులు, కొబ్బరికాయ, బెల్లము ముక్క మొదలైనవి తీసుకుని వెళ్ళి ఆ రావి చెట్టుని ప్రార్థించాలి. మొదట్లో పసుపు, కుంకుమ, అక్షతలు వేసి బెల్లము నివేదన పెట్టి కొబ్బరికాయ కొట్టి, మీ చెట్టు భిన్నమైన ఊడలను నేను తీసుకునుచున్నాను, ఎందుకంటే నా ఆర్థిక వృద్ధి పెరిగి నా ఇంట్లో సుఖశాంతులు ఐశ్వర్యం కలగడం కోసం నేను ఇది తీసుకువెళ్తున్నాను అని ఆ చెట్టుని ప్రార్థించి తర్వాత ఆ ఊడలను తెంపుకొని వచ్చి ఇంట్లో ఉండేటువంటి పూజాస్థానమునందున పెడితే లక్ష్మీ వృద్ధి, గుమ్మానికి కడితే పరమంత్ర యంత్రతంత్ర ప్రయోగ బాధలు మొదలైనవి తొలుగును. అయితే ఈ యొక్క ఊడలకు పూజ కనుక చేస్తే తంత్రోక్తమైనటువంటి చాలా శక్తులు ఉండి చాలా సమస్యలకు ఇది పరిష్కారం చూపగలదు. చేతనైన వారు, వీలైన వారు ఈ తంత్రమును ఆచరించి శుభ ఫలితములను పొందండి. శుభం.